జమ్ముకశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల నామినేషన్ల చివరి రోజు ముందు నాటకీయ పరిణామాలు జరిగాయి. కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ మధ్య పొత్తు కుదిరింది. బీజేపీ మాత్రం ఇప్పటి వరకు పదహారు మంది అభ్యర్థుల్ని మాత్రమే ప్రకటించింది.
జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ మధ్య పొత్తు కుదిరింది. ఎనభై ఐదు స్థానాల్లో రెండు పార్టీల మధ్య పొత్తు పొడిచింది. ఐదు స్థానాల్లో మాత్రం ఫ్రెండ్లీ ఫైట్ ఉంటుందని ఇరు పార్టీల నేతలు వెల్లడించారు. జమ్మూలో తొలి విడత అసెంబ్లీ ఎన్నికల నామినేషన్లకు కేవలం ఇరవై నాలుగు గంటల గడువు మాత్రమే ఉంది. సిపిఎంకు ఒక స్థానం, ప్యాంథర్స్ పార్టీకి ఒక స్థానాన్ని కేటాయించారు. బీజేపీని ఓడించడమే తమ లక్ష్యమన్నారు మాజీ సీఎం ఫరూక్ అబ్దుల్లా. దేశవ్యాప్తంగా ఇండియా కూటమిని బలోపేతం చేస్తామన్నారు. కశ్మీర్లో తమ కూటమికి విజయం ఖాయమన్నారు. కాంగ్రెస్ చర్చలు విజయవంతమైనట్టు తెలిపారు ఆయన. నేషనల్ కాన్ఫరెన్స్ తో చర్చల కోసం కాంగ్రెస్ హైకమాండ్ హుటాహుటిన పార్టీ అగ్రనేతలు కేసీ వేణుగోపాల్, సల్మాన్ ఖుర్షీద్ ను శ్రీనగర్ పంపించింది. నేషనల్ కాన్ఫరెన్స్ అగ్రనేతలు ఫరూక్ అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లాతో చర్చలు జరిపారు.
हम दोनों जमातें मिलके उन ताकतों के खिलाफ लड़े जहाँ लोगों को बांटने की कोशिश कर रहे हैं, न सिर्फ रियासत में बल्कि सारे मुल्क में। इंडियन गठबंधन जो है वो बना इसीलिए था कि हम लोग उन फोर्सेस को जो कम्युनल डिवाइड और मुल्क को टुकड़ा करना चाहते हैं उनसे लड़े जाए। आज खुशी की बात है कि हम लोगों ने नेगोशिएशंस पूरे कर दिए हैं और बड़ी ही अच्छे कॉर्डियल एटमॉस्फेयर में हम लोग ने जो है कोऑर्डिनेशन कर दिया है और कांग्रेस और नेशनल कॉन्फ्रेंस इकट्ठे इलेक्शन लड़ेगी।
మరోవైపు కశ్మీర్ బీజేపీలో హైడ్రామా నడుస్తోంది. నలభై నాలుగు మందితో తొలి జాబితా విడుదల చేస్తున్న బీజేపీ హైకమాండ్ వెంటనే తన నిర్ణయాన్ని ఉపసంహరించుకుంది. కేవలం తొలి విడత పోలింగ్ జరిగే పదిహేను స్థానాలకు అభ్యర్థులను ప్రకటిస్తూ సవరించిన జాబితాను విడుదల చేసింది. తర్వాత మరో అభ్యర్థిని ప్రకటించింది. ఇప్పటి వరకు పదహారు మంది అభ్యర్థులను మాత్రమే అధికారికంగా బీజేపీ ప్రకటించింది.
पोलिंग बूथ के कार्यकर्ता से लेके हमारे राष्ट्रीय नेतृत्व सभी कार्यकर्ता, हम सब एक परिवार के सदस्य हैं।
జమ్మూలో బీజేపీ కార్యాలయం ముందు తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతలకు, పారాషూట్ లీడర్లకు టికెట్లు ఇస్తున్నారని ఆందోళనకు దిగారు. దీంతో అధిష్టానం ప్రకటించిన తొలి జాబితాను వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది.